వాసంతి ఇద్దరు కాలేజీలో చదువుకునే రోజుల్లో ప్రేమించుకొని పెద్దలను కాదని వివాహం చేసుకున్నారు. ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటూ కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. కొన్ని రోజులకు రమేష్కి ఉద్యోగం పోయింది. ఆర్థికంగా ఇబ్బందులు వచ్చాయి. తల్లిదండ్రులు చేరదీయలేదు. రమేష్ చీటికి మాటికి సూటిపోటి మాటలతో వాసంతిని ఇబ్బంది పెట్టసాగాడు. ఒక జ్యోతిష్కుని దగ్గరికి వెళ్ళి ఇద్దరు జాతకాలు చూపించుకుంది. ఇద్దరికి జాతకాలు కుదరలేదని చెప్పాడు జ్యోతిష్కుడు. నిరుత్సాహంతో ఇంటికి చేరింది వాసంతి. ప్రక్కింటి లక్ష్మి విషయం తెలుసుకొని వాసంతిని భరద్వాజ అనే స్వామీజీ ప్రవచనాలకి తీసుకువెళ్ళింది. అక్కడ స్వామీజీతో తన ప్రారబ్ధం గురించి చెప్పుకొని కన్నీరు పెట్టుకుంది. అప్పుడు స్వామీజీ ఒక కథ చెప్పాడు. మహాదుష్టుడైన సురేంద్రవర్మ అనే రాజు శృంగవరపు అనే రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతడు భగవంతుడు లేడని, ప్రజలకు రాజే దేవుడని, తనను మాత్రమే కొలవాలని ప్రజలను ఆజ్ఞాపించాడు. ఎవరిని యజ్ఞాలు, యాగాలు, పుణ్యకార్యాలు చెయ్యనిచ్చేవాడు కాదు. అందువలన భూదేవి తన సారాన్నంతా పోగొట్టుకుంది. భూదేవి దుష్టులకు ఏమైనా ఇవ్వటం అస్సలు ఇష్టం ఉండదు. మహాత్ములకు, మంచి మార్గంలో నడిచేవారికి మాత్రమే అన్నీ ఇస్తూ ఉంటుంది. ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. మనం చాలా పాపకార్యాలు చేశాం. అందువలనే భూసారమంతా లుప్తమై పోయింది. ఇక జీవితంలో దుఃఖం తప్ప ఏమీ లేదని తలచి కొంతమంది పెద్దలు రాజు వద్దకు వచ్చారు. రాజా, కరువు, ఎవరికి తినటానికి తిండి కూడా లభించడం లేదు. మీరు పెద్ద పెద్ద కార్యాలు చేయాలనుకుంటే తర్వాత చేసుకోండి. మొదట మీరు మాకు తినటానికి అన్నం ఇవ్వండి. ఆకలి దప్పులతో మేము చచ్చిపోతున్నాం అని ఏ కరువు పెట్టారు ప్రజలు. పంటలు పండడం లేదా అని అడిగాడు. లేదు మహాప్రభు, వేసిన పంటలు వేసినట్టే ఎండిపోతున్నాయి. పాలిచ్చే పశువులు, ఆహారాన్నిచ్చే పక్షాదులు నేల కొరుగుతున్నాయి. మాకు దిక్కుతోచక మీ దగ్గరకు పరిగెత్తుకు వచ్చాం అన్నారు ప్రజలు. సరే, దీనికి పరిష్కారం మేము ఆలోచిస్తాం, మీరు వెళ్ళండి అంటూ వారిని పంపించి వేశాడు రాజు. ఉన్న మంత్రి రాజుతో, రాజా, మీరు ఏం ఆలోచిస్తున్నారు అన్నారు. ఏమీ లేదు మంత్రివర్య, మొన్నటిదాకా బాగానే ఉన్న ఈ రాజ్యం ఉన్నట్టుండి ఈ కరువు ఎందుకు వచ్చింది? ప్రజలు ఏమైనా తప్పు చేశారేమో, అందుకే పాపాలు మూటగట్టుకొని ఉండవచ్చు. అందుకే కాబోలు ఈ కరువు కాటకాలు అన్నాడు రాజు. తప్పులు చేసింది ప్రజలు కాదు, మీరు ప్రభు అంటూ విన్నవించాడు మంత్రి. నేనా? ఆశ్చర్యంతో అన్నాడు రాజు. ఉన్నమాటే రాజా, మీ తండ్రి గారు రాజ్యాన్ని పాలించే రోజుల్లో యజ్ఞాలు, యాగాలు, దాన ధర్మాలు ఆయనే స్వయంగా చేసి ప్రజలను కూడా ప్రోత్సహించేవారు. అందుకే రాజ్యం పాడి పంటలతో, ధనధాన్యాలతో, స్వర్ణ మయూరులతో పుష్కలంగా ఉంది. పాలన మీ చేతిలోకి వచ్చిన తరువాత అలాంటి కార్యాలన్నీ మీరు ఆపివేశారు. చేసేవారిని కూడా వేధించేవారు. రాజు ఆజ్ఞను శిరసావహిస్తూ మీ మాటను కాదనలేక పండితులు పామరులుగా ఉండిపోయారు. ఈ కరువు కాటకాలకు కారణం మీరు తీసుకున్న నిర్ణయమే అన్నాడు మంత్రి. పూజలకు పురస్కారాలు, మంత్రాలకు చింతకాయలు, యజ్ఞాలకు ధాన్యరాశులు రాలవు మంత్రిగారు. ఏదైనా కష్టపడి చేస్తే ఫలితం వస్తుంది కోపంగా అన్నాడు రాజు. నిజమే ప్రభు, కష్టపడి పనిచేస్తే ఫలితం ఉంటుంది. కానీ దానికి తోడు ఆవగించంత అదృష్టం కూడా తోడవాలి. అది భగవంతుని కృప వల్లే కలుగుతుంది. మూఢైన రాజు ఇదంతా వట్టి మూఢనమ్మకం అంటూ మంత్రిగారి మాటల్ని కొట్టిపారేశాడు. అయితే ప్రజల కొరకు మీరు ఏం చేయబోతున్నారు ప్రభు? అడిగాడు మంత్రి. మన దగ్గర ఉన్న శాస్త్రవేత్తలను పిలిపించండి. వారిని మేఘోమదనం ద్వారా వర్షాన్ని కురిపించమనండి ఆజ్ఞాపించాడు రాజు మంత్రిని. రోజులు గడిచాయి. ఒక్క చినుకు రాలలేదు. ఎండిపోయి భూములన్నీ వాన చినుకులై ఎదురు చూస్తూ కన్నీరు కూడా ఇంకిపోయింది. రాజు మరలా ఆలోచిస్తున్నాడు. ఇప్పుడేమి ఆలోచిస్తున్నారు ప్రభు? అడిగాడు మంత్రి రాజును. ఇంకేమైనా అవకాశాలు ఉన్నాయేమో ఆలోచిస్తున్నాం. మా విద్యను ప్రజల కోసమే దారిపోస్తాం అన్నాడు రాజు. నిజమే రాజా, మన మనసు ఎలా ఉంటే ప్రపంచం కూడా అలాగే ఉంటుంది. రంగు కళ్ళద్దాలను ధరించి చూస్తే అంటే అద్దాల రంగులలోనే కనిపిస్తుంది. అదేవిధంగా మీ మనసు ఉన్నత విద్యను అభ్యసించాననే అహంకార భావాన్ని కొట్టుమిట్టాడుతుంది. కాబట్టి రాజా, మనసును బట్టే రాజ్యం అనుభవాలు ఉంటాయి చెప్పాడు మంత్రి. ఇంతలో ఒక ధాన్యాధికారి వచ్చాడు. ఏమిటి ఇలా వచ్చారు అన్నాడు రాజు అధికారితో. ప్రభు, మన ధాన్యాగారం నిండుకుంది. రేపటి నుంచి తిండి గింజలు లేవు. వచ్చే మార్గం కూడా కనపడటం లేదు. ప్రక్క రాజ్యం నుంచి ఇప్పటిదాకా కొనుగోలు చేసినవి అయిపోయాయి. వారు మన రాజ్యానికి ఆహార వాణిజ్య దిగుమతులు ఆపివేశారు చెప్పాడు అధికారి. రాజు మది నిండా నిరాశ నిస్పృహలు అలముకున్నాయి. అహంకారం మంట కలిసింది. వివేకం మేల్కొంది. మమకారం పొంగుకొచ్చింది. సమస్యకు తరుణోపాయం మీరే చెప్పండి మంత్రివర్య అన్నాడు రాజు మంత్రిని అభ్యర్థిస్తున్నట్టు. అలాగే రాజా, గురుకులంలో వేదమూర్తి, తపోనిష్ట, యుగ ఋషి అయిన పండిత శ్రీ రామశర్మ ఆచార్య గురుదేవులు ఇచ్చేసి ఉన్నారు. వారిని ఓ మారు కలిసి మన రాజ్యానికి ఆహ్వానిద్దాం. మన రాజ్యానికి సుభిక్షం వారే సూచించగలరు.
ఆనందంతో చెప్పాడు మంత్రి. అలాగే కానివ్వండి. జరిగినదంతా తెలుసుకున్న ఆ గురుదేవులు మానవాళి సుఖశాంతులు కలగాలంటే ఈశ్వరుని మరో రూపమైన గాయత్రి మహామంత్రాన్ని ఉపాసిస్తే కొన్ని కోర్కెలు సిద్ధిస్తాయి. గురుదేవులు మంత్రి వైపు చూస్తూ అఖండ ద్వీపాన్ని ప్రజ్వలింపచేసి, సంవత్సరం పాటు మీరు మా రాజ్యంలోని ప్రజలు 108 కుండియ గాయత్రి జపం చేయించండి అంటూ రాజుకు మంత్రదీక్షను ఇచ్చారు గురుదేవులు. గురుదేవుని నిర్దేశానుసారం అఖండ ద్వీపాన్ని ప్రజ్వలింపచేసి రాజ్యాన్ని గాయత్రి మంత్రంతో తరింపచేశాడు. అనతి కాలంలోనే రాజ్యమంతా వర్షాలు కురిశాయి. అటుపై రాజ్యం పాడి పంటలతో, సిరి సంపదలతో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారు. స్వామీజీ వాసంతితో చెప్పాడు. ఇప్పుడు ఏమి చేయాలో వసంతికి అర్థమైంది. మీరు ఆదేశిస్తే నేను గాయత్రి మంత్రాన్ని ఉపాసిస్తాను అంది. తప్పకుండా చెయ్యమ్మా. ఈ గాయత్రి మంత్రోపాసన కల్పవృక్షము, కామధేనువు వంటిది. దీనిని ప్రతిరోజు నియమిత సమయాన నియమిత ప్రదేశంలో జపించితేనే దుఃఖాలన్నీ పటాపంచలవుతాయి అని ఆశీర్వదించాడు స్వామీజీ వాసంతిని. వాసంతి స్వామీజీ చెప్పినట్లుగానే చేసింది. కొద్ది నెలల్లోనే రమేష్కు మంచి ఉద్యోగం వచ్చింది. అత్తమామలు, తల్లి తండ్రి వారిని చేరదీశారు. ఇద్దరు పిల్లలతో హాయిగా జీవిస్తుంది వాసంతి.